హలో అండి అందరికీ. ఈరోజు మనం వీడియోలో స్థాన విలువ లేదా place values గురించి తెలుసుకుంటున్నాం. సో స్థాన విలువ లేదా place values, so దీన్ని ఫస్ట్ ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్త, మొదటి గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే సో ఇక్కడ భాస్కరాచార్యుడు. భాస్కరాచార్యుడు భాస్కరాచార్యుడు మొదటిగా గ ప్రవేశపెట్టినటువంటి గణిత శాస్త్రవేత్త. సో స్థాన విలువ లేదా ప్లేస్ వాల్యూస్ అంటే ఏంటి అంటే, ఒక సంఖ్యలోని అంకె ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంతో ఆ అంకెను గుర్తించి తెలపడాన్నే మనము స్థాన విలువ అని అంటారు. సో ఎగ్జాంపుల్ చూసినట్లయితే సిక్స్టీ త్రీ అని ఉందనుకోండి, ఇందులో ఆరు యొక్క స్థాన విలువ ఎంత? సో ఆరు యొక్క స్థాన విలువ ఎంత అంటే అరవై అనేది అవుతుంది, అంటే పదుల స్థానంలో ఉంది. సో ఇదే క్వశ్చన్ మనం ఇలా రాసి ఆరు యొక్క స్థాన విలువ అన్నప్పుడు, సో ఆరు యొక్క స్థాన విలువ అంటే ప్లేస్ వాల్యూ అనేది ఎలా వస్తుందంటే సో సిక్స్ అంటే ఒకట్ల స్థానంలో ఉంది. సో ఈ విధంగా మనము ఆ స్థాన విలువ లేదా ప్లేస్ వాల్యూస్ని అనేది ఎలా చెప్తాము అంటే, ఇచ్చినటువంటి సంఖ్యలోని అంకె ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం యొక్క అంకెను ఆ అంకెను ఆ స్థానంతో చెప్పగలిగితే దాన్నే మనము స్థాన విలువ అంటాము. సో ఇక్కడ మనం ఒక క్వశ్చన్ అయితే చూద్దాము, భేదం చూద్దాము. సో ఇక్కడ వచ్చేటువంటి క్వశ్చన్లో ఒకసారి మనం గమనించినట్లయితే టూ ఎగ్జాంపుల్స్ మనం నేను చూపించడం అనేది జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ ఏబిసి అనే మూడు అంకెల సంఖ్యను విస్తరించండి అన్నారు అనుకోండి. సో ఇక్కడ మనకు సంబంధించి సో ఇక్కడ మనకి ఏదైనా మూడు అంకెలను so A comma B comma C అనే మూడు అంకెల సంఖ్యను వివరించండి లేదా విస్తరించండి అని ఉందనుకోండి, విస్తరించండి. సో అప్పుడు మనం దాన్ని ఎలా రాస్తాము అంటే చూడండి, ఇక్కడ మనకి ప్లేస్ వాల్యూస్ చెప్పేటప్పుడు ఏబిసి అనేవి, సి అనేది ఒకట్ల స్థానంలో, బి అనేది పదుల స్థానంలో, ఏ అనేది వందల స్థానంలో ఉంది. కాబట్టి hundred A, so hundred A తర్వాత మనకి బి అనేది పదుల స్థానంలో ఉంది కదా, అప్పుడు దాన్ని ఎలా రాయాలి? టెన్ బి ప్లస్ సి అనేది మనకి ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి మనం దాన్ని వన్ సి అనేది రాస్తాం. సో ఈ విధంగా అనేది రాయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఒకవేళ ఒక అంకెని లేదా ఒక సంఖ్యని ఇచ్చేసి వాటి మధ్య ఏదైనా నెంబర్ అంటే ఒక అంకె యొక్క స్థాన విలువల భేదం కనుక్కోమన్నారనుకోండి, ఎలా రాయాలి? సో ఒకసారి చూడండి, sixty two thousand five hundred and forty two.
సో ఇక్కడ sixty two thousand five hundred and forty టూలో సో రెండు యొక్క స్థాన విలువల భేదం భేదం ఎంత అంటే, సో చూడండి వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్ అంటే two into thousand minus two అంటే ఇక్కడ చూడండి థౌజండ్ అనేది టూ అనేది ఒకసారి మనకి థౌజండ్స్ ప్లేస్ వాల్యూస్లో ఉంది అండ్ అలాగే వన్ ప్లేస్ వాల్యూస్లో ఉంది. అంటే టూ ఇంటూ థౌజండ్ అంటే మనకి థౌజండ్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇది వచ్చేసి two thousand value and two that it is equal nineteen nineteen hundred and ninety eight. ఇది మనకు ఇచ్చినటువంటి సంఖ్యలోని రెండు యొక్క స్థాన విలువల మధ్య భేదం అని అడిగినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. సో ఇదండి స్థాన విలువలకు సంబంధించి ప్లేస్ వాల్యూస్కు సంబంధించినటువంటి క్వశ్చను. సో నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ క్లాస్ చూద్దాం.